అన్న మైక్ చదువు.
వృద్ధుల ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఉత్తర ప్రత్యుత్తర భాగంగా దావీదు కీర్తనలు 71వ కీర్తన మొదటి నుంచి చివరి వరకు చదువుకుందాం. వచ్చిన మనం చూస్తే, యెహోవా రాజుని బలం బట్టి సంతోషించున్నాడు. నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించున్నాడు.
అతని మనోభీష్టము నీవు సఫలం చేస్తున్నావు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరిస్తున్నావు.
శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో నీవు అతన్ని ఎదుర్కొంచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటం ఉంచి ఉన్నావు.
ఆయుష్మయి అతనిని మరువడుగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు.
నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావం నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు.
నిత్యము ఆశీర్వాద కారకుడిగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషంతో అతన్ని ఉల్లసింపజేస్తున్నావు.
ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మికయుంచున్నాడు. సర్వోన్నతుని కృప చేత అతడు కదలకుండా నిలుచును.
నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును.
నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వలె అగుదురు. తన కోపం వలన యెహోవా వారిని నిర్మూలన చేయును. అగ్ని వారిని దహించును.
భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నాశనం చేసెదవు.
నీవు
నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసెదవు.
వారిని కీడు.